V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
2019లో ఈ ఎలక్షన్స్ కంటే ముందు PM Kisan నిధి సమ్మాన్ యోజన అంటే రైతులకు లబ్ధి పొందే విధంగా రైతుల ఖాతాల్లో ప్రతి సంవత్సరం 6,000 రూపాయలు 3 విడతల్లో పడే విధంగా ఈ పథకాన్ని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరి రైతులకు ఒక పథకాన్ని అయితే ప్రవేశపెట్టిండ్రు కేంద్ర సర్కార్. అందులో భాగంగా ఇప్పటి వరకు 10 లక్షల మంది, దేశవ్యాప్తంగా 10 లక్షల మంది రైతులుంటే ఆ 10 లక్షల రైతుల ఖాతాల్లో ఇప్పటి వరకు 19 సార్లు ఈ 6,000 రూపాయల నిధులు పడ్డటువంటి పరిస్థితి. అంటే ఫర్ ఎన్ ఎగ్జాంపుల్ మన దగ్గర రైతు బంధు, రైతు భరోసా ఏదైతే ఉందో the same way మనకేమో ఎకరానికి ఇంత అని మనం ఇస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 లక్షల మంది రైతుల ఖాతాల్లో అంత పెద్ద ఎత్తున అంటే ఎకరానికి ఇంత అని జమ చేయలేము. కాబట్టి ఎంతో కొంత కొద్దిగానైనా రైతులకు ఊరట కలిగించే విధంగా, ఎంతో కొంత ఖర్చుకి అక్కరకొచ్చే విధంగా కేంద్రం కూడా రైతుల గురించి ఆలోచించి ఈ పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఎందుకంటే కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే ఇట్లాంటి పథకాలు ఉన్నాయి. ఫర్ అన్ ఎగ్జాంపుల్ మన దగ్గర ఉంది, 2 తెలుగు రాష్ట్రాలలో ఉంది. అట్లాగే బీహార్లో కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఎందుకంటే బీహార్ ఎలక్షన్ ఉంది కాబట్టి బీహార్లో కూడా ప్రవేశపెట్టబోతున్నారు అనేది ఒకటి. అండ్ మహారాష్ట్రలో ఆల్రెడీ ఇట్లాంటి పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు రైతులకు 20వసారి 20వ విడతగా ఇప్పుడు రైతులకు 2,000 రూపాయలు ఈ విడతల్లో పడబోతోంది. అంటే 10 లక్షల మంది ఖాతాల్లో ఈ అమౌంట్ పడబోతోంది అన్నమాట. అయితే PM Kisan నిధి యోజన కింద ఏదైతే ఈ 20 విడత నిధులు ఉన్నాయో అది ఈ రోజు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో అధికారికంగా ప్రధాని మోడీ ఈరోజు ఒక కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అక్కడ అధికారికంగా 20వ విడత రైతులకు నిధులను విడుదల చేయబోతున్నారు. ఇప్పటి వరకు 2019 నుంచి ఇప్పుడు 20వ విడత ఏదైతే చెల్లింపు జరుగుతోందో ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లో 3,69,000 కోట్ల రూపాయలు దీనికోసమే వినియోగించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే ఇప్పటి వరకు కూడా ఇంకా కొంతమంది రైతులకు ఒకవేళ ఈ అమౌంట్ పడలేదు, మాకు ఇంకా రాలేదు, మమ్మల్ని ఆ జాబితాలో లేకుండా ఏదో జరిగింది అనేటువంటి డౌట్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళకి మాత్రం క్లియర్ కట్గా అధికారులు, వ్యవసాయ అధికారులు, ఆ జిల్లాకు సంబంధించిన అధికారులు ఒకటే చెప్తున్నారు. మీరు ఒకవేళ మీ ఖాతా లింకప్ అయి ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీ ఆధార్ అట్లాగే ఈ కేవైసీ కంపల్సరీ చేసుకుంటేనే ఈ PM Kisan నిధి యోజన కింద ఏదైతే ప్రధానమంత్రి ఈ అమౌంట్ను రైతులకు జమ చేస్తున్నారో అవి పడే అవకాశం ఉంటుంది. టెక్నికల్లీ ఇష్యూస్ ఉన్న వాళ్లకు మాత్రమే పడట్లేదు, మిగతా వాళ్ళందరికీ కూడా ఈ అమౌంట్ పడుతుంది అని అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మీకు ఒకవేళ అమౌంట్ పడకపోతే మాత్రం మీరు అఫీషియల్గా వెబ్సైట్ కూడా ఉంది, PM Kisan Samman Nidhi Yojana కింద అఫీషియల్లీ వెబ్సైట్ కూడా ఉంది. అందులో వెళ్ళి మీ పేరు, అట్లాగే మీ భూమి ఎక్కడ ఉంది, మీ ఏరియా ఏంటి, మీ మండలం ఏంటి, మీ విలేజ్ ఏంటి, ఇవన్నీ కూడా నమోదు చేసిన తర్వాత ఈ కేవైసీ జరిగిందా లేదా, ఆధార్ నంబర్ కరెక్ట్గా ఇచ్చారా లేదా, ఇవన్నీ కూడా క్రాస్ చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ నిధులు పడతాయి అనేటువంటి మాట కూడా అధికారులు చెప్తున్నారు. లేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారి దగ్గరికి వెళ్ళి మీ డీటెయిల్స్ అన్ని కూడా అక్కడ ఇస్తే అసలు మీకు ఎందుకు రావట్లేదు అనేది కూడా పూర్తి స్థాయిలో చెప్పే అవకాశం ఉంటుంది అని కూడా అధికారులు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది రైతుల కోసం చేపట్టినటువంటి పథకం కాబట్టి రైతులకు లబ్ధి పొందాలి, ఎంతో కొంత అమౌంట్ ఇవ్వాలి అని ఒక సంకల్పంతో కేంద్రం ప్రవేశపెట్టినటువంటి పథకం కాబట్టి అందరి రైతులకు అందాలి అనేసి కూడా కేంద్రం అనుకుంటోంది. అందులో భాగంగానే కొన్ని రాష్ట్రాలు ఈ రైతు బంధు కింద ఇచ్చినప్పటికీ కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఒకేసారి 10 లక్షల మంది రైతులకు 2,000 రూపాయలు ఈ రోజు జమ కాబోతున్నాయి. ఒక రకంగా ఇది శుభవార్త అని కూడా అనుకోవచ్చు. యాక్చువల్లీ సంవత్సరం మొత్తంలో 6,000 రూపాయలు, సంవత్సరంలో 3 విడతల్లో 2,000 2,000 2,000 పడతాయి కాబట్టి ఈ రోజు 20వ విడత అమౌంట్ ఏదైతే ఉంటుందో రైతుల ఖాతాల్లో జమ అవుతుంది అన్నటువంటి మాట చెప్తున్నారు. అధికారికంగా ఈ రోజు ప్రధానమంత్రి వారణాసిలో ఈ పథకానికి సంబంధించి ఒక అనౌన్స్మెంట్ చేయబోతున్నారు. అనౌన్స్ చేసిన వెంటనే డబ్బులు వెంటనే రైతుల ఖాతాల్లో 2,000 చొప్పున పడే అవకాశం ఉంటుంది ఈ రోజు నుంచి. కాబట్టి రైతులు మీ ఖాతాని ఒక్కసారి చెక్ చేసుకోండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.